హాయ్ అన్న, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market channel అనమాట. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక PLEASE SUBSCRIBE చేసుకోండి అన్న. అలాగన్నా మనకి ఇప్పుడు వచ్చేసి అయితే రెండు కోళ్ళు అనేది అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే నెంబర్ ఇస్తామన్నా, మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే అన్న, మీరు ఇప్పుడు చూస్తున్న Kakinada kolla market channel అనేది అయితే కొత్తగా పెట్టామన్నమాట. ఇప్పుడు మన ఛానల్ ఏంటంటే ఎక్కడ జరిగినా సరే ప్రతి వారం మామిడిడ జరిగినా లేదంటే పిఠాపురం కోళ్ళ మార్కెట్ అనేది అయితే ఎక్కడైతే జరుగుతుందో నెల్లూరులో కూడా జరుగుతుంది అనమాట. అవన్నీ కూడా మీకు నేను ప్రతి వారం అనేది అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే ఫామ్ దగ్గర నుంచి ఎవరైనా సరే పెట్టాలనుకుంటే కనుక మాకు అడ్రస్ అనేది పెట్టండి అన్న, మేము వచ్చి అయితే తీసుకుంటాం అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక PLEASE SUBSCRIBE చేసుకోండి అన్న. అలాగైనా ఇప్పుడు మనం చూస్తున్న స్క్రీన్ పైన ఉన్న కోళ్ళు అనేవి అయితే రెండు కూడా అమ్మకానికి వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే దీని డీటెయిల్స్ అంటూ ఫుల్గా మీకు చెప్తాను. అలాగే ఈ రెండు కూడా 4 సార్లు విజేత అనమాట, 4 సార్లు విన్ అయినాయి అంట. అలాగే ఇప్పుడు దీని అడ్రస్ అంటూ మీకు ఫుల్గా అనేది చెప్తాను ఫ్రెండ్స్, వినండి. అలాగే అన్న, దీని అడ్రస్ వచ్చేసి మనకి ఫస్ట్ విషయం ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుపతి టౌన్లో అయితే ఉంటుంది అనమాట. ఇది మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న, నెంబర్ అయితే మీరు అతన్ని అయితే కాల్ చేయొచ్చు. అలాగే ఈ కోళ్ళ డీటెయిల్స్ అంటే మీకు ఇప్పుడు ఫుల్గా చెప్తున్నానండి. ఫస్ట్ మనం చూసాం కదా, దాని రంగు వచ్చేసి అయితే ఎర్ర కక్కిరి అనమాట. దాని హైట్ వచ్చేటప్పటికేమో 23 హైట్ అయితే చెప్పారు మనకి. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే 3.7 అని చెప్పున్నారు. అలాగే ఏజ్ విషయానికి వచ్చేస్తే 12 మంత్స్ అని చెప్పున్నారు అనమాట. 12 నెలలు అయితే చెప్పున్నారు మనకి. ఫస్ట్ చూసారు కదా మీరు ఎర్ర కక్కిరి అనమాట అది. దాని ప్రైస్ వచ్చేటప్పటికైతే అన్న 6.5 అయితే చెప్తున్నారు అనమాట. అంటే 6,500 అయితే చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. అలాగనే ఇప్పుడు మనకి స్క్రీన్ పైన కనబడుతుంది కదా, ఇది రెండో కూడా అనమాట వచ్చేసి. దీని నేమ్ వచ్చేసి అయితే ఎర్ర నెమలి అని చెప్పున్నారు మనకి. అలాగే దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి 4.5 అంట, 4,500 అయితే ఇది కేజీ ఉందన్నమాట ఇది. అలాగే దీని వెయిట్ వచ్చేటప్పటికైతే 4.9 చెప్పున్నారు మనకి. అలాగే దీని మంత్స్ వచ్చేటప్పటికైతే 18 అయితే చెప్పున్నారనమాట, 18 మంత్స్ అని చెప్పున్నారు. అలాగే దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇది కూడా 23 ఉందన్నమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే ఇది 9.5 అయితే చెప్పున్నారు, 9,500 అయితే చెప్తున్నారనమాట. దీని ప్రైజ్ వచ్చేటప్పటికైతే మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే నెంబర్ ఉంటుందన్న, మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.